Hi friends, welcome to మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మఠంపల్లి గ్రామంలో నాలుగు పళ్ళ విభాగానికి అయితే ప్రదర్శన అయితే జరుగుతుందండి. ఈ యొక్క నాలుగు పళ్ళ విభాగానికి వచ్చిన జతల వివరాలు మనం అయితే తెలుసుకుందాము. ఇప్పుడు ఒక జత దగ్గరికి అయితే వచ్చినానండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి గిత్త వచ్చేసి AN బుల్స్ పోకూరి ఆదినారాయణ గారు, గోపాలమిత్ర, తుర్లపాడు అండి. అలాగే ఈ గిత్త కంబైండ్ వచ్చేసి గాదె ఎన్నారెడ్డి గారు అండి, మఠంపల్లి. ఈ గిత్త గాదె ఎన్నారెడ్డి గారి గిత్తతో కంబైండ్ ఆడుతుందండి. ఈరోజు మఠంపల్లి గ్రామంలో నాలుగు పళ్ళ విభాగానికి, అలాగే రేపు ఆరు పళ్ళ విభాగానికి, ఇరవై ఈరోజు ఇరవై ఇరవై ఆరో తేదీ నాలుగు పళ్ళ విభాగానికి, ఇరవై ఏడో తేదీ ఆరు పళ్ళ విభాగానికి, ఇరవై ఎనిమిదో తేదీ న్యూ కేటగిరీ విభాగానికి, అలాగే ఇరవై తొమ్మిదో తేదీ రెండు పళ్ళ విభాగానికి ప్రదర్శన అయితే నిర్వహించడం జరుగుతుందండి. ఈ యొక్క ప్రదర్శన రోజు సాయంత్రం నాలుగు గంటలకైతే మొదలవుతుందండి. మధ్యాహ్నం సమయంలో డ్రా తీస్తారు. మధ్యాహ్నం సమయంలో అయితే డ్రా తీస్తారండి.
ఫోన్ చేయి, నువ్వే బిజీ పెడుతున్నావు. ఫోన్ చేసి
ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి గిత్త వచ్చేసి AN బుల్స్ పోకూరి ఆదినారాయణ గారు, గోపాలమిత్ర, తుర్లపాడు.
ఏం కదా బండి వాళ్ళు
ఓకే ఫ్రెండ్స్, మిగతా జతల వివరాలు కూడా మనం అయితే తెలుసుకుందాము. ఈరోజు ప్రదర్శన వచ్చేసి నాలుగు గంటలకు అయితే స్టార్ట్ అవుతుందండి. మరి కొంచెం సేపట్లో డ్రా అయితే తీస్తారు. లైవ్ వచ్చేసి మా మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది. అలాగే సువార్త దేవాలయం మఠంపల్లి ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది. అలాగే మేళ్ళచెరువు గిత్తులు లైవ్ ఛానల్ నుంచి లైవ్ అయితే ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మిగతా జతల వివరాలు కూడా తెలుసుకుందాం.